ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు సర్వేలు మనం చూడగలిగింది. ప్రతి ఒక్క సర్వే కూడా చాలా వరకు వైఎస్ఆర్సీపీ పార్టీకి చాలా వరకు ఎడ్జ్ ఉంది. రాబోయే కాలంలో చాలా అధిక సీట్లలో మెజారిటీతో గెలవబోతుంది అనేది కూడా చాలా బలంగా అనిపించిన మాట మనం చూడగలిగింది. అంటే ఈరోజు ఈ మధ్యకాలంలో వచ్చిన ఒక సర్వే గురించి మనం శ్రీసాక్షి సర్వేకి సంబంధించి దాంట్లో ఒకసారి మనం చూస్తే కూడా గతంలో సర్వేల కన్నా చాలా భిన్నంగా ఉంది. అంటే ఈ సర్వేలు అనేది కొన్ని నమ్మశక్యంగా ఉంటాయి, కొన్ని అంటే కొన్ని పార్టీలు ఏదైతే పార్టీకి అనుకూలంగా చేపించుకుంటాయి, లేదంటే కూడా ఇది ఎలాంటి శాంపిల్స్ తీసుకోకుండా కూడా కొంతమంది వచ్చేసి దానికి ఏంటంటే మేము సర్వే చేసామని చెప్పేసి వాళ్ళ పార్టీలకు సంబంధించిన కొంతమంది వ్యక్తులు దాన్ని ఆ సర్వేలుగా ఇది చేసి మీడియా ఛానల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం చేసి ఓటర్స్ మూడ్ మార్చడానికి ప్రయత్నాలు చేస్తున్నారు చాలా వరకు ఇస్తారు. కానీ దాంట్లో దానికన్నా భిన్నంగా కూడా కొన్ని ఇండివిజువల్గా ఉన్న కొన్ని సంస్థలు శాంపిల్ తీసుకొని దానికి సంబంధించి చేస్తున్న ఈ మధ్యకాలంలో చూస్తే కూడా చాలా వరకు వైఎస్ఆర్సీపీ పార్టీ చాలా రాబోయే కాలంలో చాలా బలంగా మరొకసారి అధికారం సంపాదించుకోబోతుంది అనేది కూడా చాలా బలంగా అనిపించింది. అయితే వీటన్నింటిలో భాగంగా ఈరోజు వచ్చిన సర్వేలో ఒకసారి మనం చూస్తే కూడా గతంలో ఇచ్చిన సర్వే కన్నా భిన్నంగా కూడా దీంట్లో వచ్చేసి దాదాపు వచ్చేసి 48.5% ఓటింగ్ శాతం వైఎస్ఆర్సీపీకి వస్తుంది. టీడీపీకి వచ్చేసి 46.5% వస్తుందని కూడా చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ వచ్చేసి ఓవరాల్గా ఏంటి, ఇక్కడ ఒకసారి సీట్లు బ్యారేజ్ కూడా మనం చూసినట్టయితే కూడా 93 సీట్లు వైఎస్ఆర్సీపీకి వస్తాయి. దాంట్లో భాగంగా వచ్చేసి 50 నుంచి 60 సీట్ల వరకు టీడీపీకి వస్తాయని కూడా చెప్పుకొస్తున్నారు. సో కాబట్టి ఇలా వచ్చిన తర్వాత దీంట్లో వచ్చేసి ఒక మిడిల్గా ఒకసారి చూస్తే కూడా దాదాపు వచ్చేసి ఒక 30 సీట్ల వరకు పెండింగ్లో ఉన్నాయి. ఆ 30 సీట్లలో ఇద్దరిలో చాలా టఫ్ ఫైట్ ఉంటుంది ఇద్దరికి కూడా అనేది కూడా చాలా వరకు బలంగా అనిపిస్తుంది. కానీ దీంట్లో ఏంటంటే ఇక్కడ వచ్చేసి ఆల్మోస్ట్ వచ్చేసి 93 సీట్లు జగన్మోహన్ రెడ్డికి వస్తాయన్నప్పటికీ ఇక్కడ 50 సీట్లు చంద్రబాబు నాయుడు అన్నప్పటికీ, సో వచ్చేసి కూటమిలో భాగంగా 50 సీట్లు వస్తాయని చెప్పినప్పటికీ ఇక్కడ ఏదైతే 30 సీట్లు ఉన్నాయో ఈ 30 సీట్లు ఏకంగా గంప గుర్తుగా చంద్రబాబు నాయుడుకి వచ్చినా కూడా అంత ఉపయోగం లేకపోవడం అనేది కూడా ఇక్కడ బలంగా కనిపిస్తుంది. సో కాబట్టి ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ ఇప్పటికే why not 175 అని చెప్తున్నా కూడా ఈరోజు ఈ సర్వేలో 93 అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా మింగుడు పడలేని పరిస్థితి. ఎందుకంటే గతంలో ఏదైతే 150 సీట్లు వచ్చినాయి, సో వచ్చి దానికన్నా భిన్నంగా ఇంత అభివృద్ధి చేశాము, ఇంత సంక్షేమ పథకాలు చేశాము, ప్రజలకు ఇంత దగ్గరయ్యాం కాబట్టి రాబోయే కాలంలో మరిన్ని సీట్లు ఎక్కువ గెలిచే అవకాశం ఉంటుందని కూడా మొదటి నుంచి చెప్పుకొస్తున్న మాట, అదేవిధంగా అనేక సర్వేల్లో కూడా వచ్చిన మాట. కానీ ఈరోజు ఆ సర్వేలకు అన్నింటికి కూడా శ్రీసాక్షి ఈ సర్వే వచ్చేసి చాలా భిన్నంగా కనిపిస్తుంది. దీంట్లో వచ్చేసి ఏదైతే 93 సీట్లు వస్తాయి అని చెప్తున్నా కూడా కానీ ఒక 30 సీట్లు మటుకు చాలా టఫ్గా ఉంటుంది. ఆ టఫ్ ఫైట్ అనేది దాంట్లో ఆ టఫ్ ఫైట్లో కూడా దాదాపు వచ్చేసి 18 సీట్లు వైఎస్ఆర్సీపీకి పోయే అవకాశం ఉందని కూడా చెప్పారు. అంటే ఆల్మోస్ట్ వచ్చేసి దగ్గర దగ్గర వచ్చేసి 108, 106 సీట్ల వరకు వైఎస్ఆర్సీపీకి రాబోతున్నాయి అనేది కూడా చాలా బలంగా వినిపిస్తుంది. సో కాబట్టి టీడీపీకి ఎటు చూసినా కూడా అంత బలంగా ఈ కూటమికి రాబోయే కాలంలో అంత మెజారిటీ రాకపోగా కాస్త నిరాశ మిగిల్చేలాగా కనిపిస్తుంది.